విరిగిన మెడ ఎముక, కళ్ళ నుండి కారిన రక్తం, శరీరమంతా నల్లటి మచ్చ, ప్రైవేటు పార్ట్ నుంచి ధారాళంగా రక్తం, శరీరంలోని బహుళ వ్యక్తుల వీర్యం 150 మిల్లీమీటర్ల పైనే. ఇది కేవలం ప్రారంభ నివేదిక మాత్రమే. ఆ నొప్పిని మనం ఊహించగలమా? కలకత్తాలో ఒక పీజీ చేస్తున్న అమ్మాయిని రేప్ చేసి చంపిన విధానం ఇది. ఆమె ఎక్కడో ఉంటే చేయలేదు, ఆమె వర్క్ ప్లేస్లో చేశారు. పీజీ అంటేనే చాలా పని ఉంటుంది. ఒక్కొక్కసారి కంటిన్యూగా 36 గంటలు డ్యూటీ కూడా చేయాల్సి ఉంటుంది. ఆమెను ఎంత దారుణంగా రేప్ చేసి చంపారో పోస్ట్ మార్టం రిపోర్టు చదివితే ఒక చెల్లున్న అన్న కావచ్చు, ఒక అక్కున్న తమ్ముడు కావచ్చు, ఒక కూతురున్న తండ్రి కావచ్చు, ఒక భార్య ఉన్న భర్త కావచ్చు, ఇలా మహిళల్ని ప్రేమించే ప్రతి మగవాడు గజగజ వణికిపోతాడు. అలా ఉంది ఆ రిపోర్ట్. ఆమె యొక్క రెండు కాళ్ళు 90 డిగ్రీలు అటు ఇటు లాగేశారంట. ఈ పని చేయడానికి కనీసం ఇద్దరు వ్యక్తులు కావాలి. స్కల్ మీద చాలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి. కళ్ళద్దాలు పగిలిపోయి గాజు ముక్కలు కంట్లోకి వెళ్ళిపోయి కంట్లో నుంచి రక్తం ధారాళంగా కారింది. పెక్విన్ బోన్ అంటే తుంటి ఎముక కూడా విరిగిపోయింది. ఇది కామ వాంఛ కోసం మాత్రమే చేసినట్లేదు, అత్యంత దారుణంగా హింసిస్తూ పాశవిక ఆనందాన్ని పొందుతూ చేసిన ఘాతుకం. రిపోర్ట్లో 150 గ్రాముల సెమెన్ అంటే వీర్యం ఉన్నట్లు నిర్ధారించారు. అంటే ఇది ఒక్కడో ఇద్దరో పని కాదు, మరో ఇంకా ఇద్దరో ముగ్గురు ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఒక్కడే దొరికాడు. ఆ కాలేజీ ప్రిన్సిపల్ వెంటనే రాజీనామా చేస్తే మమతా బేగం ప్రభుత్వం అతనికి వెంటనే వేరే పోస్టింగ్ ఇచ్చేసింది. ఎందుకంటే ఆ ఒక్కడినే పట్టుకోవడం వల్ల మరికొంతమందిని సేవ్ చేయడానికి. ఇప్పుడు ఒక్కసారిగా దేశం మొత్తం దీని గురించి స్పందించింది. డాక్టర్లతో పాటు సామాన్యులు కూడా వాయిస్ వినిపిస్తున్నారు. మనం కూడా మన వాయిస్ని వినిపించాల్సినటువంటి పరిస్థితి. ఆమె రిపోర్ట్ని చదువుతుంటే నాకు కళ్ళంట నీళ్లు కాదు, రక్తం వస్తుంది. ఎక్కడున్నాం మనం? ఏ సమాజంలో ఉన్నాం మనం? ఏమవుతుంది అసలు భారతదేశంలో? ఇది ఇలా జరుగుతుండగానే ఇలాంటి సంఘటనే ఉత్తరప్రదేశ్లో కూడా ఈరోజు ఒకటి వెలుగులోకి వచ్చింది. 9 రోజుల క్రితమే ఆమెను రేప్ చేసేసి తుప్పల్లో పడేసి వాడు ఆమె దగ్గర ఉన్నటువంటి ఫోను, నగదు తీసుకుని రాజస్థాన్ పారిపోయాడు. 9 రోజుల వరకు ఒక మహిళకి ఏం జరిగిందో కూడా మనకి తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఈ సభ్య సమాజం తలదించుకోవలసినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మన ఆలోచన విధానాలు ఎందుకు మారడం లేదు? మరి మన పరిస్థితి ఇలా ఉంటే ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులకి ఫోన్ వెళ్ళినప్పుడు, అంటే గురువారం రాత్రి ఈ విషయం జరిగితే శుక్రవారం ఉదయం ఆ కాలేజీకి సంబంధించినటువంటి సిబ్బంది ఆమె తల్లిదండ్రులకి ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని ఫోన్ చేశారు. అంటే ఏ విధంగా దీన్ని తప్పుదోవ పట్టిద్దామని ఆలోచించారో అర్థం చేసుకోండి. కేవలం కాలేజీకి చెడ్డ పేరు రాకూడదన్నది మాత్రమే కాలేజీ యాజమాన్యం యొక్క మోటివ్.
కానీ ఆ నేరస్తుడి యొక్క మోటివ్ ఏంటి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇది సమస్య పరిష్కారం ఏంటి అనేది మాత్రం ఎవడూ ఆలోచించలేదు. తల్లిదండ్రులకి మొదట ఆమె ఆత్మహత్య అని చెప్పారు. తరువాత మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా తల్లిదండ్రులని అమ్మాయిని చూడడానికి అవకాశం ఇవ్వలేదు, పంపించలేదు. ఆ తర్వాత ఆమెను చూసిన తర్వాత ఆమె అమ్మగారు ఇది ఆత్మహత్య కాదు, ఆత్మహత్య అయితే కళ్ళ దగ్గర రక్తం ఎందుకు వస్తుంది, కాళ్ళు ఎందుకు విరిగిపోయి ఉంటాయి, ఆమె అన్నీ చూసిన తర్వాత ఆ తల్లి బాధ ఏంటో అసలు మనకు అర్థం కాదు. ఆ తర్వాత ఇది ఆత్మహత్య కాదు, నా కూతురిని ఎవరో పాడు చేశారంటే అప్పుడు ఈ రాయ్ అనేవాడు ఎవడున్నాడో ఈ పౌర వాలంటీరు వాడి మీద పెట్టారు. ఈ పౌర వాలంటీర్ అంటే ఎక్కడైనా సరే భారతదేశంలో పోలీసు వ్యవస్థ సరిపోని సమయంలో ఈ పౌర వాలంటీర్లని ఉపయోగించుకుంటారు, ఏ పోలీస్ వ్యవస్థ అయినా సరే. అంటే వరదల సమయంలో కావచ్చు, యాక్సిడెంట్ల సమయంలో కావచ్చు, ఇంకా ఏ సమయంలోనైనా కావచ్చు. ఇలా నెలకి 10 నుంచి 15 వేల రూపాయల మధ్యలో జీతాలు ఇచ్చి ఈ సివిక్ వాలంటీర్ లేదా పౌర వాలంటీర్ అనే వీళ్ళని ఉపయోగించుకుంటారు. ఇది కూడా కాంట్రాక్ట్ బేస్లో ఉంటుంది. వీళ్ళని కాంట్రాక్ట్ ద్వారా సెలెక్ట్ చేస్తారు. ఆ కాంట్రాక్ట్ తీసుకొచ్చి వీళ్ళని ఇక్కడ పెడతాడు, వాళ్ళు పోలీసులకి హెల్ప్ చేస్తారు. వీడు పోలీసును అనుకొని హాస్పిటల్కి వచ్చేసి అక్కడ ఉన్నటువంటి అందరి మీద కూడా అజమాయిషి చెలాయించి నేను పోలీసునని అందరినీ నమ్మించి, అలాగే కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసి, అదే హాస్పిటల్లో ఆర్జీకర్ హాస్పిటల్లో కనుక బెడ్లు ఫుల్ అయిపోతే పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్లు ఇప్పిస్తానని చెప్పి పేషెంట్ల దగ్గర డబ్బులు గుంజేసుకుని ఎంతో డబ్బు సంపాదించాడట. కేవలం 12,000 రూపాయల జీతం ఈడిది. కానీ ఈడు ఆ పోలీస్ అనే పేరు చెప్పుకొని కొన్ని లక్షలు సంపాదించాడు. మరి తల్లిదండ్రులు ఆమెను చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ పోస్ట్ మార్టం తీసుకెళ్తే ఆ తర్వాత ఈ అమ్మాయిపై రేపు జరిగిందని చెప్పి ఇప్పుడు ఈ సివిక్ వాలంటీర్ మాత్రమే చేశాడని ముందు చెప్పారు. వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి వైద్యులందరూ కూడా ధర్నా చేయడం మొదలుపెట్టారు. మొదట కలకత్తాలో ఉన్నటువంటి ఆర్జీకర్ హాస్పిటల్లో పనిచేసినటువంటి వైద్యులు, ఆ తర్వాత కలకత్తాలో ఉన్న మిగతా వైద్యులు, ఆ తర్వాత భారతదేశం మొత్తం మీద ఇది డాక్టర్లకి జరిగిన అన్యాయంగా భావించి మొత్తం ఇది ఒక పెద్ద విషయంగా అయితే అప్పుడు దీని మీద పూర్తి నివేదిక ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అలాగే హోంశాఖ అడిగినప్పుడు ఆ తర్వాత దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మేము గనక చేయలేకపోతే దీన్ని సిబిఐకైనా అప్పచెప్తామని అప్పుడు మమతా బెనర్జీ ప్రభుత్వం స్పందించింది. ఆ తర్వాత ప్రాథమిక రిపోర్ట్లో మళ్ళీ పోస్ట్ మార్టం చేసి తీసుకెళ్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి దారుణాలు జరిగాయి, ఇవన్నీ తెలిసాయి. ఇంకొక రిపోర్ట్లో ఏం తెలుస్తుందో చూడాలి. ఇది ఎక్కడ తప్పుదోవ పడతారని అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ధర్నాకు దిగారో ఆ వైద్యులే ఈ పోస్ట్ మార్టంలో పాల్గొన్నారు కాబట్టి ఇన్ని నిజాలు వచ్చాయి. మరి ఈ నిజాలన్నీ మొదటి రోజు ఎందుకు రాలేదు, రెండో రోజు ఎందుకు రాలేదు? మొదటి రోజు ఏమో ఆత్మహత్యగా చిత్రీకరించడానికి చూశారు. ఆ తర్వాత వెంటనే తల్లిదండ్రులు మిగతా అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది ఒప్పుకోకపోతే అది రేప్ అని చెప్పారు. ఆ తర్వాత ఇంకా అసలైన నిజాలు రావాలి, అమ్మాయికి న్యాయం చేయాలి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలి, అమ్మాయి ఆత్మశాంతి చేకూరాలి. కాబట్టి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి ఆ నిందితుడికి అనేది వైద్యులందరూ ధర్నాలు చేయడం, పోస్ట్ మార్టం మళ్ళీ చేయాలని చెప్పడంతో ఈ నిజాలన్నీ బయటకు వచ్చాయి. అయితే అసలు విషయం ఏంటంటే, ఆ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేసిన వెంటనే, బాధ్యతాయుతంగా రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ విచారించకుండానే మమతా బేగం ప్రభుత్వం ఎందుకు అతన్ని ఇంకొక పోస్టులో కూర్చోబెట్టింది? విషయం తెలుసుకోకుండా ఏ విధంగా కూర్చోబెడతారు? అయితే ఈ ఘటనకి అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందని కూడా అక్కడ వినిపిస్తున్నటువంటి ఒక ఆరోపణ. ఈ కేసులో నిందితులను రక్షించేందుకు సీఎం మమతా బెనర్జీ తీవ్ర ఆసక్తి కనబరుస్తున్నారట. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవికి మమతా బేగం రాజీనామా చేయాలనే డిమాండ్ కూడా వినిపిస్తుంది ఇప్పుడు అక్కడ. అంతేకాదు, జోడాలందరూ కూడా పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా దిగజారిపోయాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో చట్టం లేకుండా పోయిందని మండిపడుతున్నారు. ట్రైనీ వైద్యురాలిపై అత్యాచార ఘటనలో నిందితులు చాలామంది ఉన్నారని అందరూ పేర్కొంటున్నారు. ముఖ్యంగా అక్కడ పనిచేసినటువంటి డాక్టర్లు. ఒక హాస్పిటల్లో ఒక వ్యక్తిపై ఇంత దారుణం జరిగితే తెలియకపోవడం, సీసీ కెమెరా లేకపోవడం ఏంటి అసలు? ఆర్జీకర్ ఆసుపత్రి అనేది చాలా పెద్దది. అలాంటి పెద్ద ఆసుపత్రిలో ఎంతోమంది సిబ్బంది పనిచేస్తారు. గురువారం రోజు రాత్రి ఆమె తన ఫ్రెండ్స్తో కలిసి భోంచేసింది, తన తల్లిదండ్రులతో కలిసి మాట్లాడింది ఫోన్లో, మిగతా వాళ్ళతో కూడా ఫోన్ మాట్లాడింది. ఆ తర్వాత భోంచేసి తన డ్యూటీ ప్లేస్కి వెళ్ళింది. డ్యూటీ ప్లేస్కి వెళ్ళిన అరగంట తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. అంటే ఎంత పక్కా ప్లాన్తో చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇది మాత్రం ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా చేసిందైతే కాదు. ఒక్కడని కాదు, ఆరుగురు ఏడుగురు ఉన్నారు మొత్తం. 150 మిల్లీగ్రాముల స్పెర్మ్ దొరికిందంటే అది ఎంతమంది? రెండు కాళ్ళు 90 డిగ్రీస్ 90 డిగ్రీలు సాగిపోయి ఉన్నాయంటే మొత్తం ఈ తొడలు రెండు విరిగిపోయి ఉన్నాయి. కంట్లో ఉన్నటువంటి అద్దాలు కంట్లో దిగిపోయాయంటే ఎంత బలవంతంగా చేశారు వాళ్ళు. ఒక కూతురుంటే, ఒక చెల్లుంటే, ఒక అక్క ఉంటే మనకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. కేవలం ఈ సంజయ్ రాయ్ అనే పౌర వాలంటీర్ని మాత్రమే నిందితుడిగా ముందు కూర్చోబెట్టి అసలైనటువంటి నిందితుల్ని రక్షించే ప్రయత్నం అయితే జరుగుతోంది. జాతీయ ప్రతినిధి షాజియా ఇల్మీ సైతం యక్షవేదికగా ఈ విషయంలో స్పందించారు. పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ కూడా చేశారు. ఇప్పుడు చాలామంది అక్కడ చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వం అనేది పనిచేయడం లేదు, కేవలం దౌర్జన్యాల మీద దాష్టీకాల మీద మాత్రమే నడుస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన విధించి మమతా బేగాన్ని, నేను బెనర్జీ అన్నాం, ఆమె మమతా బేగమే. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకి ఎంత అన్యాయం జరుగుతుందో మీకు తెలియట్లేదు. మీరు పరశురామ్ టాక్స్ అనే ఒక ఛానల్ చూస్తే అందులో మీకు చెప్పాను. అలాగే అక్కడి నుండి వస్తున్నటువంటి రోహింగ్యాల్ని పశ్చిమ బెంగాల్లో ఈమె కాపాడుతూ వాళ్ళకి ఓటు హక్కు కల్పించి ఈమె గెలుస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తూ రాష్ట్రాన్ని తన కైవసం చేసుకుంది. అక్కడ హిందువులకి ఎలాంటి దౌర్భాగ్యం ఉంటుందంటే అది కళ్ళకు కట్టినట్టు చూపిస్తే మనకి సరే, టాపిక్ వేరే విషయం వెళ్తుంది కాబట్టి నేను డైవర్ట్ చేస్తాను, తర్వాత మాట్లాడతా దీని గురించి. పోనీ ఇంత జరుగుతున్నా ఇండియా కూటమి స్పందించడం లేదు. ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ స్పందించడం లేదు, అనేక భాగస్వామ్య పక్ష పార్టీలు స్పందించడం లేదు. 4 రోజుల తర్వాత రాహుల్ గాంధీ ఏదో మాట్లాడాలని జస్ట్ మాట్లాడాడంతే. అంతెందుకు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఒక మహిళ కదా, ఆమె ఇప్పటి వరకు స్పందించలేదు. తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ ఏమైపోయారు? ఎందుకంటే మమతా బెనర్జీ ప్రభుత్వం రోహింగ్యా ముస్లింల రక్షణ కోసమే పనిచేస్తుంది. మిగిలిన వారిని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? అక్కడ ఉన్నటువంటి హిందువులకి కాదు, కనీసం ఇలాంటి వారికి కూడా సెక్యూరిటీ లేదా? పని చేస్తున్న ప్లేసులోనే ఇంత దారుణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారు? మనం గలం విప్పాలి. దయచేసి మీకు వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎంతమందికి వీలైతే అంతమందికి. నా ఛానల్ మీరేం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని మాత్రం షేర్ చేయడానికి ప్లాన్ చేయండి. జై హింద్.